హక్కు. విద్యా సంస్థల ప్రాంగణంలో శుభ్రమైన టాయిలెట్లు ఉండాలి. సరైన వసతులు కల్పించని యాజమాన్యాలపై చర్యలు తప్పవు. సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పు. చదువుకునే అవకాశం అందరికీ కల్పించే విద్యా హక్కు, లింగ సమానత్వ హక్కు, జీవన హక్కు కోవలోకే మహిళలు, బాలికలు నెలసరి శుభ్రత కూడా ప్రాథమిక హక్కునంటూ సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పు వెల్లడించింది. ఈ క్రమంలోనే రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు, పాఠశాలలకు justice JB Pardiwala, justice R Mahadevan ధర్మాసనం శుక్రవారం పలు ఆదేశాలు జారీ చేసింది. పాఠశాలలో విద్యార్థులకు పర్యావరణ హితమైన ఋతు రుమాలు, శానిటైజర్లు, నాప్కిన్స్ను ఉచితంగా అందించాలని తెలిపింది. అందరికీ కనీస పారిశుద్ధ్య సౌకర్యాలు కల్పించాలి. శుభ్రమైన టాయిలెట్లను బాలికలకు, బాలురులకు, దివ్యాంగులకు విడివిడిగా ఏర్పాటు చేయాలి స్పష్టం చేస్తూ 126 పేజీల తీర్పు వెలువరించింది. ఈ తీర్పు న్యాయ వ్యవస్థలో భాగమైన వారి కోసం మాత్రమే కాదు, సహాయం అడిగేందుకు సంకోచించే విద్యార్థినులు, నిధులు కొరత కారణంగా సహాయం చేయలేని పరిస్థితిలో ఉన్న ఉపాధ్యాయుల కోసము కూడా అని ఈ ధర్మాసనం వ్యాఖ్యానించింది. ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థలు ఆ ఆదేశాలను పాటించాలని స్పష్టం చేసింది. బాలబాలికలకు వేరువేరు టాయిలెట్లను ఏర్పాటు చేయాలి. చేయకపోతే ప్రైవేటు పాఠశాలలు గుర్తింపు కోల్పోవలసి ఉంటుందని హెచ్చరించింది. ఋతుక్రమ ఆరోగ్య హక్కు అనేది రాజ్యాంగంలోనికి అధికరణ 21 కింద వచ్చే జీవన హక్కులోనికి భాగమే అని వ్యాఖ్యానించింది సుప్రీంకోర్టు. బాలికలకు సరైన సౌకర్యాలు లేకపోవడం వల్ల వారి చదువు, ఆరోగ్యము, గౌరవము దెబ్బతింటాయని, ఇది సమానత్వ హక్కుకు కూడా విరుద్ధమని న్యాయస్థానం అభిప్రాయపడింది. టాయిలెట్లను ఏర్పాటు చేయడంలో, ఋతు రుమాలను ఉచిత అందించడంలోనూ రాష్ట్రాలు విఫలమైతే వాటిని జవాబుదారీగా నిలబెడతామని స్పష్టం చేసింది సుప్రీంకోర్టు. పురుషులను చైతన్యపరచాలి. విద్యా ప్రాంగణాలు కేవలం బాలికల, మహిళల, టీచర్లకే పరిమితం కావని, వాటిలో బాలురు, పురుష ఉపాధ్యాయులు, ఇతర సిబ్బంది ఉంటారని ధర్మాసనము పేర్కొంది. అందువల్ల బాలికల ఋతుక్రమ సమస్యలను అర్థం చేసుకునేలా, ఆయా సందర్భాలలో గౌరవప్రదంగా, సున్నితంగా స్పందించేలా వారు అందరినీ చైతన్యపరచాలని అభిప్రాయపడింది సుప్రీంకోర్టు. మనుషులు శారీరక ధర్మాలపై బాలురకు అవగాహన కల్పించాలని తెలిపింది సుప్రీంకోర్టు. నెలసరి పరిశుభ్రత ప్రాథమిక హక్కుగానే భావించాలని తీర్పు ఇచ్చింది. 128 పేజీల, 126 పేజీల తీర్పు వెల్లడించిందనమాట. ఈ తీర్పు న్యాయ వ్యవస్థలో భాగమైన వారి కోసం మాత్రమే కాదు, సహాయం అడిగేందుకు సంకోచించే విద్యార్థులు, నిధులు కొరత కారణంగానే సహాయం లేని స్థితిలో ఉన్న ఉపాధ్యాయుల కోసము కూడా అని స్పష్టం చేసిందనమాట. యుద్ధమైన చర్చలైనా దేనికైనా సిద్ధమే ఇరాన్ స్పష్టీకరణ. ఇరాన్ దేశం నుంచి స్పష్టం చేసిందనమాట. యుద్ధమైనా సరే అట, చర్చలకైనా సరే అని ఇరాన్ దేశం నుంచి స్పష్టంగా వచ్చిందట. ఇస్తాంబుల్ అమెరికా ఉద్రిక్త నివారణ కోసము సంప్రదింపులో పాల్గొనేందుకు తమ దేశము సిద్ధంగా ఉందని ఇరాన్ విదేశాంగ మంత్రి అబ్బాస్ అరాఘ్చి శుక్రవారం ప్రకటించారు. సంప్రదింపుతో పాటు యుద్ధానికి తాము సిద్ధమేనని ఆయన స్పష్టం చేశారు. తుర్కియే నాయకత్వంలో సంప్రదింపులు జరిపేందుకు ఇస్తాంబుల్ వచ్చిన అరాఘ్చి ఆ దేశ విదేశాంగ మంత్రి హకాన్ ఫిదన్తో కలిసి విలేకరులతో మాట్లాడారు. అమెరికన్లను కలవాలన్న ప్రణాళికది తమ పరిశీలనలో లేదని ఆయన అన్నారు. మరోవైపు ఇరాన్లోనికి సైనిక జోక్యానికి తుర్కియే వ్యతిరేకిస్తుందని, ఇరాన్పై దాడి ప్రాంతీయ అస్థిరతను దారితీస్తుందని స్పష్టం చేస్తుంది. సమస్యల పరిష్కారానికి సైనిక చర్యలు చేపట్టడం మాకు సమ్మితం కాదు. సైనిక చర్య ఫలవంతం అవుతుంది అని మేము భావించడం లేదు అని తుర్కియే విదేశాంగ మంత్రి అన్నారు. ఇంతకు ముందు తుర్కియే అధ్యక్షుడు రెసెప్ తయ్యిప్ ఎర్డోగాన్, ఇరాన్ అధ్యక్షుడు మసూద్ పెజెష్కియాన్తో ఫోన్లో మాట్లాడారు. అమెరికా, ఇరాన్ల మధ్య సంప్రదింపులకు మధ్యవర్తిత్వం వహిస్తానని ఆయన ప్రతిపాదించారు.
ఇరాన్పై అమెరికా ఆంక్షలు. ఇరాన్ అంతర్గత వ్యవహారాల శాఖ మంత్రి ఇస్కందర్ మోమెనీపై అమెరికా శుక్రవారం ఆంక్షలు విధించింది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆందోళనలు నిర్వహించిన నిరసనకారులపై మోమెనీ ఆదేశాల మేరకు భద్రతా సిబ్బంది దమనకాండకు పాల్పడ్డారని ట్రంప్ యంత్రాంగం పేర్కొంది. మోమెనీతో పాటు ఇరాన్ పారిశ్రామిక బాబక్ జంజాని, 18 మంది వ్యక్తులు, కొన్ని సంస్థలపై ఆంక్షలు విధించినట్లు ఆర్థిక శాఖ పేర్కొన్నదట. పిల్లలు రోజు చెమట పట్టేలా ఆడటం అవసరము. పిల్లలందరూ రోజు చెమట పట్టేలా ఆడడం అవసరం అంటున్నారు నిపుణులు, సైకియాట్రిస్ట్. అంటే ఆరోగ్యంగా ఉండాలి అంటే పిల్లలు చెమట పట్టేలా ఆడాలట. మీ పిల్లలు ఒకట్రెండు రోజులు పుస్తకాలు అస్సలు పట్టుకోకపోయినా పర్లేదు, కానీ వాళ్ళు ప్రతిరోజు చెమట పట్టేలా ఆడటం చాలా అవసరం. తల్లిదండ్రులు ఆ అవకాశాన్ని వారికి కల్పించడం మీ బాధ్యత అంటున్నారు సైకియాట్రిస్ట్ శ్రీకాంత్ మిరియాల. కల్తీ నెయ్యి సరఫరా కేసులో రంగంలోకి ఈడీ. జాగ్రత్తలు తీసుకోవాలి. కల్తీ నెయ్యి తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా కల్తీ నెయ్యిలను అమ్ముతున్నారట. IT సోదాలు జరుగుతుండగా కాన్ఫిడెన్స్ గ్రూప్ చైర్మన్ ఆత్మహత్య. నదీ జలాల్లో రాష్ట్ర వాటా పరిరక్షిస్తాము. భారాస హయాంలోనే జలద్రోహానికి పునాది. నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి ఎవరు అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి. దోచుకోవడంలో భారాస కాంగ్రెస్ పోటాపోటీ. పోలవరం నల్లమల సాగర్లోనికి ఎజెండాలో చేరొద్దు. ఫిబ్రవరి 11 నుంచి ఏపీ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు.
ప్రగతి పరుగులున్నా పట్టాలెక్కని రైలు. జనగణన కులగణన గెజిట్లో ఓబీసీలను విస్మరించారు కాంగ్రెస్ నేతలు. పాఠశాలల్లో ఆధార్ బయోమెట్రిక్ నవీకరణ క్యాంపు. బీసీ రిజర్వేషన్పై హైకోర్టు వాయిదా కోరడం అన్యాయం. గృహ నిర్మాణ సంస్థ రెండు పడక గదుల ప్రాజెక్టు అప్పగింత. బార్ కౌన్సిల్ ఎన్నికల్లో భారీ పోలింగ్. పుట్టగొడుగుల పెంపుపై నైపుణ్య శిక్షణ.